కృష్ణాష్టమి పూజా సమయం, కృష్ణ దీపం ఏ సమయంలో వెలిగించాలి? రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కృష్ణాష్టమి పర్వదినం ఆగస్టు ఇరవై ఆరు సోమవారం లేదా ఆగస్టు ఇరవై ఏడు మంగళవారం చేసుకోవాలా? అలాగే కృష్ణాష్టమి రోజున ఏ సమయంలో పూజ చేయాలి? ఏ సమయంలో పూజ చేస్తే కృష్ణుని సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది? అలాగే అష్టైశ్వర్యాలు కలిసి వచ్చే కృష్ణ దీపం ఏ సమయంలో వెలిగించాలి? రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు ఇరవై ఆరు సోమవారం లేదా ఇరవై ఏడు మంగళవారం ఏ రోజున చేసుకోవాలని సందేహం చాలామందిలో ఉంది. కృష్ణాష్టమి రెండు రకాలుగా ఉన్నది. ఒకటి స్మార్త కృష్ణాష్టమి, రెండవది వైష్ణవ కృష్ణాష్టమి. స్మార్త కృష్ణాష్టమి అంటే శివుణ్ణి విష్ణుమూర్తిని ఇద్దరిని పూజించే వారిని స్మార్తులు అంటారు. ఆదిశంకరాచార్య వారి పరంపరలో వచ్చే అటువంటి వాళ్ళను స్మార్తులు అంటారు. స్మార్తులు స్మార్త కృష్ణాష్టమి ఆగస్టు ఇరవై ఆరు సోమవారం రోజు జరుపుకోవాలి. వైష్ణవులు అంటే కేవలం వైష్ణవ సాంప్రదాయం పాటించేవారు. వీరు ఆగస్టు ఇరవై ఏడు మంగళవారం రోజున కృష్ణాష్టమి చేసుకోవాలి. దీనిని వైష్ణవ కృష్ణాష్టమి అంటారు. దానికి కారణం ఏమిటంటే స్మార్తుల సిద్ధాంతం ఒక రకంగా ఉంటుంది, వైష్ణవుల సిద్ధాంతం మరో రకంగా ఉంటుంది. స్మార్తుల సిద్ధాంతం ఏమిటంటే ఎప్పుడైనా సరే కృష్ణాష్టమి వచ్చినప్పుడు కృత్తికా నక్షత్రం, రోహిణి నక్షత్రం రెండు కలిసి వచ్చినా సరే స్మార్తులు కృష్ణాష్టమి జరుపుకుంటారు. స్మార్తులకి సూర్యోదయానికి రోహిణి నక్షత్రం ఉండాలనే నియమం లేదు. ఆ రోజు మొత్తంలో ఎప్పుడైనా రోహిణి నక్షత్రం ఉంటే స్మార్తులు కృష్ణాష్టమి చేసుకుంటారు. కాబట్టి శివుని విష్ణుమూర్తిని పూజించేవారు ఇరవై ఆరు సోమవారం కృష్ణాష్టమి చేసుకోండి. ఎందుకంటే ఆ రోజు కృత్తికా నక్షత్రం, రోహిణి నక్షత్రం రెండు కలిసి వచ్చినాయి. అలాగే కేవలం విష్ణుమూర్తిని పూజించే వాళ్ళు వైష్ణవుల సాంప్రదాయం ఏమిటంటే వాళ్ళకి ఖచ్చితంగా సూర్యోదయ సమయానికి రోహిణి నక్షత్రం ఉండాలి. ఆగస్టు ఇరవై ఏడు రోహిణి నక్షత్రం ఉంది కాబట్టి వైష్ణవులు ఎవరైనా సరే ఆగస్టు ఇరవై ఏడు మంగళవారం కృష్ణాష్టమి చేసుకోవాలి. కృష్ణాష్టమి రోజున కృష్ణుని సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే పూజ ఏ సమయంలో చేసుకోవాలంటే ఆ కృష్ణ పరమాత్మ రోహిణి నక్షత్రం అష్టమి తిథి ఉన్నప్పుడు వృషభ లగ్నంలో అర్ధరాత్రి సమయంలో జన్మించారు. అయితే జన్మ సమయం అర్ధరాత్రి కాబట్టి శ్రీకృష్ణ జననం జరిగిన సమయంలో పూజ చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై ఆరు అర్ధరాత్రి పన్నెండు గంటల ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషం సమయంలో కృష్ణుని పూజ చేయాలి.
శ్రీకృష్ణాష్టమి రోజు శ్రీకృష్ణ దీపాన్ని ఎలా వెలిగించాలంటే, శ్రీకృష్ణ దీపాన్ని వీలైతే అర్ధరాత్రి పూజ చేసేటప్పుడు వెలిగించాలి. లేదా ఆగస్టు ఇరవై ఆరు సోమవారం, ఇరవై ఏడు మంగళవారం, స్మార్త కృష్ణాష్టమి, వైష్ణవ కృష్ణాష్టమి ఎప్పుడైనా సరే, ఏ సమయంలో అయినా సరే వెలిగించుకోవచ్చు. శ్రీకృష్ణ దీపాన్ని ఎక్కడ వెలిగించాలంటే, శ్రీకృష్ణ దీపాన్ని ఇంట్లో ఉత్తరం దిక్కున వెలిగించాలి. ఇంట్లో హాల్లో ఉత్తర దిక్కున శుభ్రం చేసుకొని ఒక పీట ఉంచి ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద బియ్యం పిండితో అష్టదళ పద్మ ముగ్గు వేసి ఆ పీట మీద బాలకృష్ణుని చిత్రపటాన్ని ఉంచండి. ఆ ఫోటో ముందు భాగంలో ఒక మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి ఆరు వత్తులు కలిపి ఒక వత్తిగా చేసి ఆ వత్తిని ఉత్తరం దిక్కు వైపు వెలిగేలా కృష్ణుని ఫోటో దగ్గర దీపం పెట్టండి. అంటే శ్రీకృష్ణుని ఫోటో ఉత్తర దిక్కున ఉండాలి. ఫోటో దగ్గర ఉంచిన దీపం కూడా ఉత్తరం దిక్కు వెలగాలి. ఇలా ఉత్తరం దిక్కున కృష్ణాష్టమి రోజున వెలిగించిన దీపాన్ని శ్రీకృష్ణ దీపం అంటారు. దీనివల్ల శ్రీకృష్ణ పరమాత్ముని సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.